హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో చాలా రిక్వెస్టింగ్ వీడియో. నన్ను చాలా మంది సబ్స్క్రైబర్స్ అడిగారు, భవానీ నువ్వు ఈ పనులన్నీ ఎలా వీడియో షూట్ చేసుకుంటావు అని కొంతమంది అడిగారండి. ఈరోజు ఈ వీడియో ఎవరైతే కొత్త క్రియేటర్స్ ఉంటారో అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అండ్ మీలో చాలామంది చూసే వాళ్ళకి ఏముందిలే ఇంట్లో చేసే పని పెట్టేస్తుంది, సింపుల్గా అయిపోతుంది అని అనుకుంటారు కదా. సో నేను చేసే ప్రతి పనిని ఎలా షూట్ చేసుకుంటాను అనేది చూడడం కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఈ వీడియోలో మీరు నేను మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి చాలా పనులు వీడియోలు అయితే చేస్తూ ఉంటాను కదా. అంటే మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఇంట్లో నేను చేసే ప్రతి పనిని వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను కదా. అవన్నీ ఎలా షూట్ చేసుకుంటాను అన్నది మీకైతే ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. నేను మ్యాక్సిమం నా వీడియోస్ అన్నీ ట్రైపాడ్తోనే షూట్ చేసుకుంటానండి. ఇది నేను యూజ్ చేసే ట్రైపాడ్ అనమాట. ఈ ట్రైపాడ్ మనం ఇలాగా ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, నా ఎంత ఎత్తు లెగుస్తుందండి ట్రైపాడ్ మొత్తము. సో నేను ఏ పని చేస్తున్నానో దానికి తగ్గట్టుగా ఈ ట్రైపాడ్ని హైట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నా దగ్గర అయితే మొత్తానికి 2 ట్రైపాడ్లు ఉన్నాయండి. ఇదిగోండి, నా అంత ఎత్తు లేసింది చూసారా. నా దగ్గర మొత్తానికి 2 ట్రైపాడ్లు ఉన్నాయండి. ఇదొక ట్రైపాడ్, నెక్స్ట్ వచ్చేసి ఇదొక ట్రైపాడ్ అనమాట. ఈ ట్రైపాడ్ మోనోప్యాడ్ అండి. దీని దగ్గర మనము ఇలా దీన్ని 2 విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇది తీసేసుకుని కావాలి అనుకుంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట దీనికి. కానీ నాకు ఇది మోనోప్యాడ్ని జస్ట్ ఇలాగా కుకింగ్కి ఉంటుందనేసి ఇక్కడ వరకు మాత్రమే యూజ్ చేస్తున్నానండి. ఇవి 2 ట్రైపాడ్స్ నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇవి నేను పర్సనల్గా కొనుక్కున్నాను, అగారో బ్రాండ్లోనే కొనుక్కున్నాను. ఎందుకంటే అగారో ప్రొడక్ట్స్ అన్నీ చాలా క్వాలిటీగా ఉంటాయి. ఈ ట్రైపాడ్ క్వాలిటీగా ఉంది అనేసి అమెజాన్లో చాలా వెతికి రివ్యూస్ అన్ని చూసుకుని ఇంకా నేను అగారో ట్రైపాడే కొనుక్కున్నాను, మనకు తెలిసిన బ్రాండ్ కదా అని. ఇదైతే ప్రమోషన్ కాదు. సో ఇప్పుడు నేను మార్నింగ్ నిద్ర లేచినప్పుడు మీకు ఒక్కోసారి హలో ఎవ్రీవన్ అని ఇంట్రడక్షన్ వీడియో అయితే చేస్తాను కదండి. సో ఆ వీడియో నేను ఎలా షూట్ చేస్తాను అన్నది అయితే మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఈ ఒక్కొక్కసారి నేను చిన్న ట్రైపాడ్ని యూజ్ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి పెద్ద ట్రైపాడ్ని అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి, ఈ ట్రైపాడ్ ఉంది కదా, ఈ ట్రైపాడ్కి మనము ఇలాగ ఫోన్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనకి ట్రైపాడ్ పెట్టుకునేటప్పుడు ఇవి ఉన్నాయి కదండి ఫోన్ హోల్డర్స్. నేను ఈ మోడల్ తీసుకున్నాను. నాకు ఇలా కాకుండా ఇలా లాక్కుని పెట్టుకునేది వచ్చింది. అది ఏంటంటే ఫోన్ వస్తమాను జారిపోయి కింద పడిపోతుంది. ఇదైతే మనకి ఎంత టైట్ కావాలి ఏంటి అన్నది అయితే చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను నాకు నేనుగా మీకు ఇంట్రడక్షన్ చెప్తాను కదండి, హలో ఎవ్రీవన్ అందరికీ నమస్తే అనేసి. అలాంటి ఇంట్రడక్షన్ నాకు నేను చెప్పాలి అనుకున్నప్పుడు ఇలాగ నేను సెల్ఫీ అయితే తీసుకుంటూ ఉంటాను అనమాట. సో నేను ఇప్పుడు మీకు నేను వ్లాగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇంట్రడక్షన్ చెప్తూ ఉంటాను కదండి. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇలా నేను నాకు నేనుగా మీకు ఇంట్రడక్షన్ చెప్పాలి అనుకున్నప్పుడు సెల్ఫీ అయితే యూజ్ చేస్తానండి. నిన్న నన్ను ఒకళ్ళు కామెంట్లు అడిగారండి, నువ్వు డోర్స్ ఓపెన్ చేసేటప్పుడు ముందుగానే కెమెరాని సెట్ చేసుకుని ఓపెన్ చేస్తావా భవానీ అని అడిగారండి. సో నేను మార్నింగ్ లేచినప్పుడు మీకు ఇంట్రడక్షన్లో హలో ఎవ్రీవన్ అని చెప్తూ ఇలా వెళ్తూ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటాను కదా, ఆ వీడియో క్లిప్ని నేను ఎలా షూట్ చేస్తాను అనేది ఇప్పుడైతే చూపిస్తానండి. నేను మార్నింగ్ లేచినప్పుడు ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోతాను కదండి. ముందే లైట్లన్నీ వేసుకుని బ్రష్ అవి చేసుకుని ఫ్రెష్ అయిపోతాను కదా. సో తర్వాత అయితే నేను ఈ లెవెల్లో అంటే మొత్తం ఓపెన్ చేయకుండా ట్రైపాడ్ని ఇవి రెండు ఓపెన్ చేసుకుని ఈ లెవెల్లో అయితే నేను ట్రైపాడ్ని పెట్టి హైట్లో పెట్టుకుంటాను కదండి. ఇంకా అప్పుడు నేను దీనికి ఫోన్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇలా ఫోన్ని టైట్గా పెట్టేసుకుంటాను. ఇప్పుడు మరి ఆల్రెడీ లైట్లు ఇవన్నీ ఉన్నాయి కదండి. సో త్వరగా వెళ్ళి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసుకుంటాను. ఇప్పుడు చీకటిగా ఉంది కదా, సో నేను కెమెరా ఆన్ చేసుకుంటాను. ఇప్పుడు చీకటిగానే ఉంచు. ఇప్పుడు నాకు సెల్ఫీ కెమెరా అవసరం లేదండి, బ్యాక్ కెమెరానే ఆన్ చేసుకుంటాను నేను. ఇప్పుడు కెమెరా ఆన్ చేసేసుకుని ఇప్పుడు నేను లెగిసి బయటికి వెళ్తున్నట్టుగా చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇలాగ లైట్ స్విచ్లు అయితే వేసుకుంటానండి. వేసుకుని డోర్స్ అయితే ఓపెన్ చేస్తాను. సో కరెక్ట్గా నేను ఆ యాంగిల్లో కెమెరాని సెట్ చేసుకున్నాను అనుకోండి, ఈ వ్యూ అంతా కనిపిస్తుంది. ఇలా నేను డోర్ ఓపెన్ చేసుకుని ఇందులో నుంచి పాల ప్యాకెట్ తీసుకుని ఇలా వెళ్తాను కదా. ఇలా వెళ్ళినప్పుడు నాకు కెమెరా ఇక్కడ వరకే కనిపిస్తుంది, మరి అక్కడ నేను నడిచేటప్పుడు కనిపించట్లేదు కదా. సో త్వర త్వరగా మళ్ళీ నేను ఇలా వచ్చేసి ఈ కెమెరాని ఇలా ఫాస్ట్లో పెట్టుకుని ఈ ట్రైపాడ్ని మళ్ళీ ఇలా అడ్జస్ట్ చేసుకుంటానండి. సో కెమెరాని ట్రైపాడ్ని యాంగిల్లోకి మార్చేసుకుని మళ్ళీ వీడియోని ఆన్ చేసుకుంటాను. ఆన్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలా నడుస్తున్నట్టు వెళ్తాను అనమాట. సో నేను ఈ వీడియో బిట్టు కంటిన్యూగా రావడానికి మధ్యలో కొంచెం ఎడిటింగ్ అయితే చేసుకుంటానండి. ఇంకా ఏ పని చేసుకున్నా ట్రైపాడ్ని నాతో పాటు తీసుకుని వెళ్తూ ఉండాలన్నమాట. మళ్ళీ ఇక్కడ వరకు వెళ్ళాక వంటగది కనిపించాలి కదా మరి మీకు. సో వంటగదికి నేను ఇలా కనిపించేలా పెట్టుకుని ఇలా వచ్చి లైట్ వేసుకుంటాను అనమాట. వంటగది ఇప్పుడు మీకు ఇక్కడ వరకే కనిపిస్తుంది కదండి. మళ్ళీ నేను కిచెన్ డోర్ ఓపెన్ చేయడం మీకు చూపించాలి కదా. మళ్ళీ అంటే వెనక్కి వచ్చేసి ఈ ట్రైపాడ్ని తీసుకుని మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ పెట్టుకుని ఇప్పుడు వంటగది అయితే ఇలా ఓపెన్ చేసుకుంటాను అనమాట. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదండి నేను మార్నింగ్ వీడియో క్లిప్ని ఎలా షూట్ చేస్తాను అన్నది. ఇప్పుడు నేను మార్నింగే వంటగదిలోకి రాగానే ఫస్ట్ అయితే మా వారికి టీ పెడతానండి అని చెప్తాను కదండి. ఆ టీ పెట్టే వీడియో ఫుటేజ్ని ఎలా షూట్ చేస్తానో ఇప్పుడు చూపిస్తాను మీకు. ట్రైపాడ్ని ఈ హైట్లో అంటే జస్ట్ నేను ఒక్క వీలే ఓపెన్ చేస్తాను అనమాట. ఇలాగా ఒక్క లెగ్గే ఓపెన్ చేసుకుంటానండి. ట్రైపాడ్ ఈ హైట్లో ఉంటే నాకు టీ పెట్టుకునే ఫుటేజ్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ట్రైపాడ్ ఉంది కదండి, ఇప్పుడు వరకు మీరు ఇలాగే చూశారు, కానీ నాకు ఇది చూపించేటప్పుడు ట్రైపాడ్ నాకు పడుకోవాలి. సో పడుకోబెట్టడం కోసం అయితే ఇక్కడ ఉన్నది చూసారా, దగ్గరికి రాసేవారు.
ఇది మీరు ఎవరైనా సరేనండి, ట్రైపోడ్లో ఈ టైపు మొబైల్ హోల్డర్ అయితే యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. చక్కగా మనం దీన్ని ఇలాగా పడుకోబెట్టుకోవచ్చు అనమాట ట్రైపోడ్ని. సో ఇంకోండి, నేను ఇప్పుడు ట్రైపోడ్ని పడుకోబెట్టినప్పుడు నాకు ఈ టీ గిన్నె చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందని. ఇప్పుడు నాకు ఇక్కడ చీకటి కనిపిస్తున్నప్పుడు నేను ఇలాగ ఫ్లాష్ లైట్ అయితే యూజ్ చేస్తానండి. ఇప్పుడు చాలా మంది వీడియో షూటింగ్స్కి మనకి లైటింగ్ చాలా ఇంపార్టెంట్. సో ఎందుకని కొంతమందికి వంటగదిలోకి వెలుగు రాదు కాబట్టి రింగ్ లైట్లు అలాగా యూజ్ చేస్తారనమాట. నేను ఇప్పుడు వచ్చి అన్ని వీడియో షూటింగ్స్ ఒక ట్రైపాడ్, నా మొబైల్లో ఉన్న ఫ్లాష్ లైట్ ఉపయోగించే షూట్ చేశానండి. ఇప్పుడు వరకు నేను రింగ్ లైట్ అయితే ఏమీ తీసుకోలేదు, అన్నీ నేను ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఇంతవరకు వచ్చానమాట. రింగ్ లైట్ వాడకపోవడానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే రింగ్ లైట్కి కూడా పెద్ద ట్రైపాడ్ ఉంటుందండి, అది మొత్తం మనకి వంటగదిలో ప్లేస్ అంతా ఆక్యుపై చేసేస్తుంది. అండ్ నాకు ఎక్కువ లైటింగ్ చూసినప్పుడు తలనొప్పి కూడా వస్తుంది అనమాట. అందుకని నేను రింగ్ లైట్ని అవాయిడ్ చేస్తున్నాను. ఈ రోజు అయితే ఇక్కడ మేము లైటింగ్ పెట్టించుకుంటున్నామండి. కిచెన్ దగ్గర మంచిగా వెలుతురు రావాలని లైటింగ్ అయితే పెట్టిస్తున్నాను. సో ఇప్పుడు టీ పెడుతున్నానండి. ఇక్కడ నాకు కొంచెం వెలుగు కావాలి కాబట్టి ఇలాగ నేను ఫ్లాష్ వేసుకుంటాను అనమాట. చూడండి, ఫ్లాష్ వేయగానే మనకి ఎంత వెలుగు వచ్చిందో. దగ్గరికి రా నాన్న. ఇంకోటి ఫ్లాష్ ఆఫ్ చేసేస్తే నాకు ఇలా ఉంది కదా, అదే ఫ్లాష్ వేసాను అనుకోండి నాకు వెలుతురు మంచిగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను టీ ఎలా పెడతానన్నది చూపిస్తానండి. వీడియో ఆన్ చేసుకున్నాను కదా, ఒక గ్లాసు పాలు అయితే తీసుకుంటున్నాను. మనము ట్రైపాడ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి పాలు మొత్తము ఈ గిన్నె కూడా కనిపించాలి అనుకుంటే ఫోన్ని పైకి ఎత్తుకోవచ్చు, లేదు అనుకుంటే నేను ఇదే చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు మీకు ఈ మిగతా సరౌండింగ్ అంతా కనపడదు, ఓన్లీ నాకు ఈ పాలు గ్లాసు నెక్స్ట్ ఈ గిన్నె కనిపిస్తుంది. ఇలా పాలు వేస్తున్నాను. ఒక్కొక్కసారి నేను ఒరిజినల్ సౌండ్స్ని రికార్డ్ చేస్తూ ఉంటాను కదండి. ఇలా ఒరిజినల్ సౌండ్స్ రికార్డ్ చేసేటప్పుడు సరౌండింగ్ ఏమి సౌండ్ లేకుండా చూసుకుంటాను. అంటే టీవీ సౌండ్ కానీ, ఇంట్లో పిల్లల సౌండ్లు కానీ, బయట సౌండ్లు కానీ ఏమీ లేకుండా నేను ఒరిజినల్ సౌండ్స్ అయితే రికార్డ్ చేస్తాను అనమాట. సో ఇంకోటి పాలు అయితే వేసేసాను కదా, ఇంక ఇందులోనే టీ పొడి అండ్ పంచదార కూడా వేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. సో నేను ఇప్పుడు మీకు టీ ఎలా రికార్డ్ చేస్తాను అన్నది మీకు తెలిసింది కదా. ఒక్క టీ అనే కాదండి, ఇదే కెమెరాని నేను ఇదే యాంగిల్లో సెట్ చేసుకుని కూరగాయలు కట్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఏమన్నా చేయాల్సినవి ఉంటే ఈ హైట్లో ఏం చేయాలి అనుకుంటే ఈ హైట్లో అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా కూరలు ఎలా వండుతాను అన్నది కూడా మీకు నెక్స్ట్ చూపిస్తానండి. టీలో పంచదార వేసేసానండి. ఇప్పుడు ఇంకా టీ పొడి అయితే వేస్తున్నాను అనమాట. నేను గ్యాస్ వెలిగించడం కూడా చూపిస్తాను కదండి. సో గ్యాస్ వెలిగించేటప్పుడు ట్రైపాడ్ని ఇక్కడికి తెచ్చుకుంటాను. ఇది ఇలా పడుకుని ఉంది కదా, ఇలా పడుకున్నప్పుడు నాకు ఇక్కడ వరకే కనిపిస్తుంది కదండి. సో అప్పుడు మళ్ళీ ఇక్కడ నేను ఈ నట్టు లూజ్ చేసుకుని ఇలా పెడతాను అనమాట.
ఇలా పెట్టుకున్నాను అనుకోండి, ఇప్పుడు నాకు ఇది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఫ్లాష్ ఆఫ్ చేసేస్తాను ఇలాంటి టైంలో. ఇప్పుడు ఆన్ చేసుకుని స్టవ్ అయితే వెలిగిస్తాను. సో చూసారు గ్యాస్ స్టవ్ వెలగడం మనకి ఎంత బాగా కనిపిస్తుందని. అంతే. ఇప్పుడు ఇలా పెడతాను. ఇప్పుడు నేను ఇల్లు శుభ్రం చేసుకుంటున్నానండి, ఇల్లు సర్దుకుంటున్నానండి అని మీకు చెప్తూ ఉంటాను కదా. సో ఆ ఫుటేజ్ని ఎలా షూట్ చేస్తాను అనేది ఇప్పుడైతే చూపిస్తానండి. మ్యాక్సిమం నేను ట్రైపాడ్ అన్నిటికీ ఇదే యాంగిల్ అయితే, ఇదే హైట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు నేను ఆ మంచాన్ని అయితే సర్దాలి అనుకుంటున్నానండి. కానీ ఇలా చూస్తుంటే మీకు మొత్తం మంచం అంతా కనిపించట్లేదు కదా. సో అప్పుడు నేను ఇలాగా ట్రైపాడ్ని అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట, మంచం అంతా కనిపించేలాగా. సో ఇలా యాంగిల్ని అడ్జస్ట్ చేసుకుంటే ఇప్పుడు కనిపిస్తుంది. సో నేను త్వరగా ఇటు వచ్చేసి ఇవన్నీ సర్దుకుంటాను అనమాట. వీడియో లెంతీ అయిపోతుంది కదండి, సో మధ్య మధ్యలో ఇలా వచ్చి ఫాస్ట్ పెట్టుకుంటూ ఉంటాను. మంచం సర్దడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు ఇల్లు ఎలా తుడుస్తాను అన్నది అయితే మీకు చూపిస్తాను. ట్రైపాడ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇప్పుడు ఫ్లోర్ ఒకటి కనిపిస్తే సరిపోతుంది, నేను కనిపించక్కర్లేదు. ప్లస్ మంచం కూడా అవసరం లేదు కాబట్టి ట్రైపాడ్ని ఈ లెవెల్లో అయితే సెట్ చేసుకున్నాను కెమెరాని. ఇప్పుడు చీపురు అవి తెచ్చుకుని వీడియో అయితే ఆన్ చేసుకుంటాను. ఇంతే. ఇలాగా నేను ఏ గది తుడిస్తే ఆ గదిలోకి ట్రైపాడ్ని ఆ హైట్ని అడ్జస్ట్ చేసుకుంటూ కెమెరాని ఇలా తుడిచే ఈ ఫ్లోర్కి ఫోకస్ చేసుకునేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇల్లు అయితే నేను శుభ్రం చేసుకుంటానండి. ఇప్పుడు నేను మీకు సింపుల్గా చెప్పేస్తున్నాను, ఇంతేనా అని అనిపిస్తుంది, కానీ అంత ఈజీ కాదండి. వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి మీకు చిన్న చిన్న బిట్లు అయితే చూపిస్తున్నాను. కానీ ప్రతి గదికి కెమెరాని అడ్జస్ట్ చేసుకుంటూ తుడుచుకుంటూ వస్తాం కదా, అది చాలా టైం టేకింగ్ అనమాట. అండ్ ఇంకొకసారి కొన్ని కొన్నిసారి యాంగిల్స్ మారుస్తూ ఉంటాను. ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయింది కదండి, మీకు ఈ ఫ్లోర్ కనిపించాలి కాబట్టి మళ్ళీ ట్రైపోడ్ని వెనక్కి పెట్టుకుంటాను. చూడండి, ఇప్పుడు వెనక్కి పెట్టుకున్నాం కదా, ఈ ఫ్లోర్ అంతా కనిపిస్తుంది. అయితే ఫ్లోర్ చివరి వరకు కనిపించట్లేదు కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను అనుకోండి, ఆ చివరి బాల్కనీ వరకు కూడా నాకు ఫ్లోర్ కనిపిస్తుంది. సో ఈ రిమైనింగ్ అయితే నేను ఇలా తుడుచుకుంటూ వెళ్ళిపోతాను.
ఇంకోటి చివరి వరకు ఇల్లు అయితే క్లీన్ చేసేసాను కదా. ఇప్పుడు నేను మీకు చెత్త ఎత్తుతున్నట్టు చూపించాలి అనుకున్నాను అనుకోండి, అప్పుడు ఆ పెద్ద ట్రైపాడ్ నాకు సెట్ అవ్వదనమాట. అప్పుడు ఈ చెత్త ఎత్తుతూ మీకు చూపించాలి అనుకున్నప్పుడు నేను చిన్న ట్రైపాడ్ యూజ్ చేస్తాను. ఇదిగోండి, మనకి ఆ లెవెల్ అంటే కిందది మీకు చూపించాలి అన్నప్పుడు ఈ లెవెల్ అయితే ట్రైపాడ్ నాకు సరిపోతుంది. అప్పుడు వెంటనే ఈ ఫోన్ ఇలా ఫాస్ట్ పెట్టుకుని వీడియో, ఇది ఫాస్ట్లో ఉందా, మళ్ళీ ట్రైపాడ్కి అయితే ఈ ఫోన్ని అడ్జస్ట్ చేసుకుంటాను. ఓకే, ఇప్పుడు నాకు ఈ చెత్త ఈ ఫోన్లో కనిపించేలాగా నేను ఈ ట్రైపాడ్ అడ్జస్ట్ చేస్తానండి.
హ్మ్.
చూపించేసి
హ్మ్.
ఇదిగోండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా, అంతే. ఇప్పుడు నేను ఈ చెత్త ఎత్తేస్తాను. కనిపిస్తుందా?
హ్మ్.
ఇలా వీడియోలు షూట్ చేస్తున్నప్పుడు కనిపిస్తుందా లేదా, కనిపిస్తుందా లేదా అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. మళ్ళీ వెళ్ళి చూసుకోవడం లేదా అన్నది చూసుకుంటూ నేను ఇలాగ పోగైతే ఎత్తుతానండి. సో అది ఇలా తమిళ ఫోటో తీసుకుంటావా? తీసావు ఇప్పుడు వరకు? తీలేదే,
హ్మ్. తీసానులే. కానీ వెలుతురుతో
మళ్ళీ మిగతా కూడా తీయాలి కదా నాన్న, అక్కడ అలా చేసినప్పుడు.
హ్మ్.
ఇది కూడా కనిపించాలి నాకు మెయిన్.
కనపడుతుంది అది కూడా.
How I shoot my వీడియోసే కదా, అంతే.
హ్మ్.
సో ఇల్లు తుడిచే పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వంట ఎలా చేస్తాను, గిన్నెలు ఎలా క్లీన్ చేస్తాను అనేది చూపిస్తాను. అదే పెద్ద పని అండి బాబు అన్నింటికన్నా. ఇప్పుడు నేను మీకు బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నట్టు వీడియో అయితే చూపిస్తూ ఉంటాను కదండి, అది ఎలా షూట్ చేస్తానన్నది చెప్తాను. ఒక్కొక్కసారి నేను నైటీతో ఉంటాను కదా, నైటీతో ఉన్నప్పుడు నన్ను నేను వీడియోలో చూపించుకోవడానికి ఇష్టపడినా అనమాట. అప్పుడు ఈ చిన్న ట్రైపాడ్ అయితే యూజ్ చేస్తానండి. ఈ చిన్న ట్రైపాడ్ జస్ట్ బట్టలు ఆ వాషింగ్ మిషన్ కనపడే వరకు మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఈ చిన్న ట్రైపాడ్ని ఇలా పెట్టామనుకోండి నా తల కనపడదు పూర్తిగా. ఈ ట్రైపాడ్ని అడ్జస్ట్ చేయడమే పెద్ద పని అండి, మోకాలు పట్టేస్తే నాకైతే. ఇదిగోండి ఇలా అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు కెమెరా అయితే ఆన్ చేసుకుని ఇక్కడ కూర్చుంటాను. సో నేను పూర్తిగా కనపడట్లేదు కదా, ఆఫే కనిపిస్తాను. నైటీలో ఉన్నప్పుడు అయితే ఇలా షూట్ చేస్తానండి. ఈ బట్టలు కనిపిస్తాయి, ఈ మిషన్లో పెట్టడం వరకు మీకు అయితే కనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి నేను వీడియో షూటింగ్ కోసం మార్నింగ్నే రెడీ అయిపోతానండి. అప్పుడు నేను మంచిగా రెడీ అయినప్పుడు నన్ను నేను వీడియోలో ఎక్కువగా చూపించుకోవాలి అనుకుంటాను. అప్పుడు నాకు ఆ ట్రైపాడ్ అయితే హైట్ సరిపోదు కాబట్టి అప్పుడు నేను హైట్గా ఉన్న ట్రైపాడ్ని అయితే యూజ్ చేస్తానండి. ఈ బట్టలు వాషింగ్ మిషన్లో వేసినప్పుడు కూడా యాంగిల్స్ని మారుస్తూ ఉంటాను కదా, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్న హైట్ తీసుకుని ఈ ట్రైపాడ్ ఈ లెవెల్లో అడ్జస్ట్ చేసుకుని ఇలా పెడతాను అనమాట. ఓకే, ఇప్పుడు నేను కెమెరా ఆన్ చేసుకుని ఇలా కూర్చుంటాను. ఇప్పుడు నేను కూడా కనిపిస్తున్నాను కదా, అండ్ ఈ బట్టలు కూడా కనిపిస్తాయండి. ఇప్పుడు వీటిని ఇలా వాషింగ్ మిషన్లో వేసేసి ఇలా డోర్ క్లోజ్ చేసేసి మళ్ళీ నాకు ఈ యాంగిల్ వెంటనే మారాలి అనుకున్నప్పుడు ఈ యాంగిల్కి అడ్జస్ట్ చేస్తానండి. లోపలికి వచ్చేసి
మళ్ళీ చెప్పు.
ఇప్పుడు నేను ఈ యాంగిల్ మార్చాలి అనుకున్నప్పుడు ఇలా లోపలికి ట్రైపాడ్ పెట్టుకుని కెమెరాని ఇలా అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు నాకు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, అంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి నుంచుంటే నేను కూడా మీకు మంచిగా కనిపిస్తాను అనమాట. ఇలా అడ్జస్ట్ చేసుకుంటాను, నా ఫేస్ కూడా కనిపించాలనుకుంటున్నాను ఇప్పుడు నేను. సో ఇలా అడ్జస్ట్ చేసుకుని లిక్విడ్ ఐటమ్ అవి ఇలా అయితే షూట్ చేసుకుంటాను అనమాట. అండ్ ఒక్కొక్కసారి నాకు ఈ యాంగిల్ వద్దు అనుకుంటే కెమెరాని ఈ యాంగిల్కి అడ్జస్ట్ చేసుకుని ఇలా అయినా షూట్ చేస్తానండి. సో ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం చూపిస్తాను. ఇప్పుడు బట్టలు ఆరేయడం ఎలా షూట్ చేస్తానని చెప్తాను. ఇప్పుడు నేను బట్టలు ఎప్పుడు బట్టలు ఆరేసినా మ్యాక్సిమం ఇక్కడ షూట్ చేస్తానండి. అయితే ఇప్పుడు నాకు బట్టలు ఆరేయడానికి ట్రైపాడ్ ఆ లెవెల్లో ఉందనుకోండి, నేను మీకు సరిగ్గా కనిపించను, ప్లస్ ఈ తీగలు కూడా మీకు కనిపించవు కదా. సో అప్పుడు నేను ట్రైపాడ్ హైట్ అన్నది పెంచుకోవాలన్నమాట. సో అప్పుడు ఇంకోండి కింద కాళ్ళు ఉన్నాయి కదా, ఈ లెగ్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఆ లెగ్స్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ తీగలు రెండు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ పైన బ్లాక్ తీగ కనిపిస్తుంది, ఈ గ్రీను కనిపిస్తుంది. సో ఇలా అడ్జస్ట్ చేసుకుని నేను ఇప్పుడు బట్టలు అయితే ఆరేయడానికి వెళ్తాను అనమాట. ఇలా వచ్చి సో ఇలాగ బట్టలు అయితే ఆరేస్తానండి. ఇలా నేను బట్టలు ఆరేసే వీడియో షూటింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. మనము మన సెల్ఫ్గా ఏ వీడియో షూటింగ్ చేసుకున్నా ట్రైపాడ్ చాలా ఇంపార్టెంట్. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న ట్రైపాడ్ తీసుకోవాలి. అండ్ ట్రైపాడ్స్ అస్తమాను మనము అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే నేను వంట చేస్తున్నానండి. వంట చేసేటప్పుడు నేను వీడియోస్ని ఎలా తీసుకుంటాను, ట్రైపాడ్ని ఎలా అడ్జస్ట్ చేసుకుంటాను అన్నది చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ నేను కూరగాయలు కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి నేను ఫుల్ కనిపించేలాగా షూట్ చేస్తాను కదా, అది ఎలా చేస్తానన్నది చూపిస్తానండి. అక్కడ నేను కూరగాయలు కట్ చేస్తాను కదండి. సో ట్రైపాడ్ అయితే ఇలా అడ్జస్ట్ చేసుకుంటాను. ఇలా అడ్జస్ట్ చేసుకుని ఆన్ చేసుకుని ఇప్పుడైతే ఇలా వస్తానన్నమాట.
కనిపిస్తున్నానా? హాయ్, కనిపిస్తున్నానా?
ఉమ్.
ఇలాగ మనము ట్రైపోడ్ని అంత దూరం పెట్టుకుని చేస్తున్నప్పుడు కనిపిస్తున్నామా లేదా అన్నది ఒక పెద్ద డౌట్ అనమాట అండి. సో ఫస్ట్ నేను ఇలా వచ్చి మళ్ళీ కాసేపు నుంచి అటు వెళ్ళి ఈ రికార్డు ఎలా అయింది, తలంతా కనిపిస్తుందా లేదా అన్నది చెక్ చేసుకుంటూ ఉంటాను. లేదు అంటే మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరినైనా పిలిచి అక్కడ వీడియోలో నేను కనిపిస్తున్నానా లేదా అని అడుగుతారనమాట. వాళ్ళు నాకు చెక్ చేసి చెప్తారనమాట కనిపిస్తున్నావు అంటే. అప్పుడు నేను కోయడం అయితే స్టార్ట్ చేస్తానండి. అయితే ఈ కోసేటప్పుడు నేను మళ్ళీ వెంట వెంటనే యాంగిల్స్ అయితే మారుస్తూ ఉంటాను కదా, అంటే ఇలాగ కొంచెం కట్ చేసుకుంటాను, మళ్ళీ వెంటనే యాంగిల్స్ మారుస్తాను కదండి. సో అప్పుడు మళ్ళీ ఇలా వస్తాను, వీడియోని ఫాస్ట్లో పెట్టి మళ్ళీ ట్రైపోడ్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. ఇలా ఇలా పడుకోబెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు నాకు ఆనియన్ మొత్తం కనిపిస్తుంది. ఇందాక నేను సగం ఇలా కట్ చేశాను కదండి, అది అక్కడ నుంచి కట్ చేశాను కదా. ఇప్పుడు కొంచెం అయితే ఇలా దగ్గరగా పెట్టుకుని ఇలా కట్ చేస్తాను. తమ్నెల్ ఫోటో తీసుకో. ఈ వీడియో షూటింగ్ చేసుకునేటప్పుడే నేను తమ్నెల్స్కి ఫొటోస్ కూడా తీసుకుంటూ ఉంటానండి. మ్యాక్సిమం షాను మను కానీ మా హస్బెండ్ కానీ వచ్చి నాకు తమ్నెల్స్కి ఫొటోస్ అయితే తీస్తారు. ఇక్కడ వరకు ఇలా కట్ చేశాను కదండి. మళ్ళీ ఇప్పుడు నాకు యాంగిల్ మార్చుకుంటాను కదా, అట్లా సైడ్ నుంచి వీడియో అన్నది రన్ అవుతున్నట్టు చూపించాలి అనుకుంటాను. అప్పుడు మళ్ళీ ట్రైపోడ్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటానండి. ఇలా అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ వీడియో ఆన్లో పెట్టుకుని త్వరగా మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను. అటు వెళ్ళు,
తలకట్టు ముగ్గురు.
కట్ అవుతుంది, కొంచెం వెనక్కి లాగది. ఇప్పుడు ట్రైపోడ్ అయితే అక్కడ పెట్టుకున్నానండి. ఈ యాంగిల్ నుంచి సైడ్కి నేను కనిపించేలాగా పెట్టుకుంటాను. ఇలా ఇలా నేను ఒక్క కూరగాయలు కట్ చేసేటప్పుడే 4-5 యాంగిల్స్ అయితే సెట్ చేసుకుంటానండి. ఒక్కొక్కసారి ఆ యాంగిల్లో పెట్టుకుని ఇలా నుంచుంటాను. ఈ యాంగిల్లో ట్రైపోడ్ పెట్టుకుని నేను ఇలా నుంచుని కట్ చేస్తాను. మళ్ళీ ఈ యాంగిల్లోకి మార్చి మళ్ళీ ఇలా నుంచుని ఇలా కట్ చేస్తాను అనమాట. నాకు వీడియోస్ని డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవడం చాలా ఇష్టము, అది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, అందుకని అలా చేస్తానండి. ఇప్పుడు వంట ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను. ఇప్పుడు నేను వంట ఎలా చేస్తాను అంటే మార్నింగే నేను అన్నం వండుతున్నాను, కూర వండుతున్నాను అని మ్యాక్సిమం కూరలు అయితే వండుతూ చూపిస్తాను కదండి. సో అది నేను ఎలా షూట్ చేస్తానని చెప్తాను. మనము కూరలు వండేటప్పుడు ఈ ట్రైపోడ్ని ఒక లెగ్ని హైట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే నాకు ఇది లెగ్ని హైట్ చేసి పెడుతుంటే రెండు స్టవ్లు ఒకేసారి కనిపించేస్తున్నాయి అనమాట. నాకు అలా కాకుండా ఇది ఒక్కటే కనిపించాలి అంటే అప్పుడు నేను జూమ్ చేయాల్సి అయితే వస్తుందండి. జూమ్ చేస్తే మనకి క్వాలిటీ తగ్గిపోద్ది కదా, అందుకనేసి నేను ఈ చిన్న ట్రైపోడ్ అయితే యూజ్ చేస్తాను. కానీ మరి ఈ చిన్న ట్రైపోడ్ని యూజ్ చేస్తున్నప్పుడు నాకు ఇది హైట్ సరిపోవట్లేదు అనమాట, చిన్నదైపోయి. అందుకని నేను ఏం చేస్తానంటే నా దగ్గర ఒకటి ఇలాగ పెరుగు బకెట్ అయితే ఉందండి.
ఈ పెరుగు బకెట్ని ఇలా దీని దగ్గర పెట్టుకుంటాను. ఇప్పుడైతే నేను కూర అయితే వండుతున్నాను. ఇప్పుడు ట్రైపాడ్ని నేను పడుకోబెడుతున్నాను. వరకు మనము దీన్ని ఇలాగా సెట్ చేసుకోవాలన్నమాట. చూసారు, ఇప్పుడు బాగానే సెట్ అయింది కదా. ఇప్పుడు నేను గ్యాస్ వెలిగించేటప్పుడు ఫ్లాష్ ఆపేస్తానండి. ఫ్లాష్ ఆపేసి ఇలా గ్యాస్ వెలిగించుకుంటాను. సో వన్స్ గ్యాస్ వెలిగిన తర్వాత దీనిపైన ప్యాన్ పెట్టుకుని ఇంకెలాగ నేను కుకింగ్ వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఫ్లాష్ చేసుకుని కుకింగ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. పెట్టేసి షార్ట్ తినాలి. ఇలా వంట చేసేటప్పుడు మనము వంటనే కాదండి, ఏ వీడియో షూట్ చేస్తున్నా రికార్డ్ అవుతుందా లేదా అన్నది చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే మనము పాజ్లో ఉంచేసి వీడియో రికార్డ్ చేసేస్తామన్నమాట. అప్పుడు మనకి ఫుటేజ్ ఉండదు, ఎడిటింగ్ చేసుకునే వరకు మనకి తెలీదు వీడియో రికార్డ్ అవుతుందా పాజ్లో ఉందా అనేసి. సో ఇలాగ చెక్ చేసుకుంటూ మనము చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేనైతే వంట వీడియోలు అయితే షూట్ చేస్తానండి. ఇప్పుడు వరకు ఇంట్లో చేసుకునే పనులన్నీ చూపించాను కదండి, కానీ ఇంకా నేను గిన్నెలు తోమడం మీకు ఎలా షూట్ చేస్తాను అనేది వీడియో చూపించలేదు కదా. ఈ గిన్నెలు తోమే దగ్గర నాకు చాలా టైం పడుతుందండి. ఉన్నవి కొన్ని గిన్నెలు అయినా ఈ వీడియోస్ కెమెరా యాంగిల్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ వీడియో తీయడానికి చాలా టైం పడుతుంది. సో గిన్నెలు తోమేటప్పుడు ఎన్ని యాంగిల్స్ని మారుస్తాను అనేది ఇప్పుడు చూపిస్తానండి. గిన్నెలు తోమేటప్పుడు నేను ఒక్కొక్కసారి లాంగ్ అంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి కనిపిస్తాను, మళ్ళీ వెంటనే దగ్గర నుంచి కనిపిస్తాను, ఒకసారి గిన్నెలు మాత్రమే కనిపిస్తాయి కదా, ఒకసారి సైడ్ యాంగిల్ కనిపిస్తాను కదా. ఈ మొత్తం ఈ యాంగిల్స్ అన్నీ చూపిస్తానండి. సో ఇప్పుడు చూడండి, కెమెరాని నేను అక్కడ గిన్నెలు తోమేది నేను సింక్ దగ్గర, ఆ సింక్కి కెమెరాకి చాలా దూరం అయితే ఉన్నది కదండి. ఇక్కడైతే ఆన్ చేసుకుంటాను ఫస్ట్ నేను. ఇలా ఆన్ చేసుకుని త్వరగా ఇక్కడికైతే వచ్చి గిన్నె తోమడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇలా దూరం నుంచి ఒక గిన్నె అలాగా తీసుకుంటానండి. మళ్ళీ వెంటనే చేతులు కడుక్కుని కెమెరాని కొంచెం దగ్గరికి తీసుకొస్తాను. ఇప్పుడు ఇలా దగ్గర పెట్టుకుంటానండి. మళ్ళీ ఇంకొక గిన్నె కానీ ఒక ప్లేట్ కానీ ఏమైనా తోముకుంటాను. ఈ యాంగిల్లో ఒక వీడియో తీసాను కదా, మళ్ళీ వెంటనే చేతులు కడుక్కుని ఇప్పుడు నేను ఓన్లీ గిన్నెలే చూపించాలి అనుకుంటున్నాను అనుకోండి, ట్రైపాడ్ని ఇక్కడ వరకు అడ్జస్ట్ చేసుకుంటాను. దగ్గరికి తెచ్చేసుకుని ట్రైపాడ్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఓన్లీ గిన్నెలే చూపించాలి అనుకున్నప్పుడు ఇలా షూట్ చేసుకుంటాను అనమాట. అంటే దగ్గర నుంచి నేను గిన్నెలు మీకు చూపించాలి అనుకున్నప్పుడు ఫొటోస్ తీసుకో థంబ్నైల్స్ దగ్గరికి అయితే ఇలా తీస్తాను. మళ్ళీ ఇప్పుడు నేను సైడ్ యాంగిల్ నుంచి వీడియో తీసుకోవాలి అనుకుంటానండి. అంటే నాకు డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవడం ఇష్టం అనమాట. అప్పుడు వెంటనే దీన్ని ఫాస్ట్ పెట్టి సైడ్ యాంగిల్ నుంచి తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ట్రైపాడ్ ఎత్తు అయిపోద్ది కదండి. సో అప్పుడు ఆ చిన్న ట్రైపాడ్ని అయితే యూజ్ చేస్తాను ఈ యాంగిల్గా.
హ్మ్.
సో ఇప్పుడు చూడండి, అక్కడ కెమెరా పెట్టుకున్నాను అనుకో, ఈ సైడ్ యాంగిల్ నుంచి నా ఫేస్ కనిపిస్తుంది, ఇక్కడ నేను తోమే గిన్నెలు కూడా కనిపిస్తాయి. కనిపిస్తుందా?
హ్మ్.
సో ఇలా అయితే నేను గిన్నెలు తోముకున్నప్పుడు తీస్తానండి. గిన్నెలు కడిగేటప్పుడు కూడా అంతే, 4-5 యాంగిల్స్ అయితే మారుస్తూ ఉంటాను. ఆ దూరం నుంచి తీస్తాను, ఈ సైడ్ నుంచి తీస్తాను, దగ్గర నుంచి కడుగుతున్నట్టు తీస్తాను. ఈ విధంగా అయితే నేను గిన్నెలు అయితే కడుక్కుంటాను అనమాట. సో గిన్నెలు తోమడము అలాగే కడగడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ వ్లాగ్ని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారనుకుంటున్నాను. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది. మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఇంట్లో ఆ రోజు మొత్తంలో నేను ఏ అయితే పనులు చేసుకుంటానో అవన్నీ నేను ఇలాగా ట్రైపాడ్ హెల్ప్ తీసుకుని అయితే చేస్తానండి. ఇలాగ మండే టు ఫ్రైడే నేను ట్రైపాడ్ని యూజ్ చేసి చేసుకుంటూ ఉంటాను. సాటర్డే సండే మా హస్బెండ్ ఎలాగో ఇంట్లోనే ఉంటారు కాబట్టి మా హస్బెండ్ అయితే నాకు వీడియో షూటింగ్లో చాలా హెల్ప్ చేస్తారు. అలాగే మార్నింగ్ అయినా ఆఫీస్కి వెళ్ళడానికి టైం ఉంటుంది కదండి, ఆ టైంలో కూడా నాకు ట్రైపాడ్తో వీలు కాని పనులు ఏమైనా ఉన్నాయనుకోండి, తనే వచ్చి వీడియో షూటింగ్లో అయితే హెల్ప్ చేస్తారనమాట. అండ్ ఇంకా నాకు ఈ ట్రైపాడ్ని అడ్జస్ట్ చేసుకున్నప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను కదా, సపోజ్ ఇక్కడ నేను కెమెరా యూజ్ చేసుకుని తీస్తున్నానా, నేను కనిపిస్తున్నానా లేదా అన్నది ఒక్కోసారి నాకు తెలియదు అనమాట. అప్పుడు నాకు నా షాను మరి ఇంట్లో ఉన్నారనుకో, అమ్మ కనిపిస్తుందో లేదో చూడు కెమెరా అని అంటే కనిపిస్తుంది లేదు అని వాళ్ళు చెప్తూ ఆ ఫోన్ వాళ్ళు అడ్జస్ట్ చేస్తూ ఉంటారండి. నేను ఇంతవరకు రాగలిగాను అంటే నా పిల్లలు, నా హస్బెండ్ సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది. సో అందుకనేసి నేను విసుగు లేకుండా ప్రతిరోజు నేను ఒక డైలీ వ్లాగ్ని చేయగలుగుతున్నాను అంటే నాకు నా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉందనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. ఎవరైనా కనుక ఛానల్ స్టార్ట్ చేయాలి, ఎవరు లేరు మాకు అనుకుంటే ట్రైపాడ్స్ మనకైతే హెల్ప్ అవుతాయండి. ఇలా మనకి మనము ఓన్గా అయితే తీసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియోస్ని ఎలా ఎడిట్ చేస్తాను అన్నది నేను ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను. ఇప్పటికీ వీడియో చాలా లెంతీ అయిపోయింది కాబట్టి వీడియో ఎడిటింగ్ అయితే ఇంక్లూడ్ చేయలేదు.
హ్మ్.
సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే నా బర్త్డే అండి, జనవరి 20. ఆల్రెడీ చాలా మంది విశేష అయితే చెప్పారు, అందరికీ thank you so much అండి.
సో బాయ్. రేపు బర్త్డే వ్లాగ్ ఎల్లుండి వస్తుంది.